హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు నాకు పర్సనల్ అంటే మన ఛానల్ పేరు మీద ఒక వాట్సాప్ అనేది క్రియేట్ చేశాను. నెంబర్ కూడా తీసుకున్నాను అనమాట. సో మొన్న లైవ్లో చెప్పాను. సో ఈరోజు వీడియోలో ఇస్తాను, ప్రతి ఒక్క వీడియోలో ఇస్తాను. ఎవరైనా ఏదైనా సందేహాల గురించి, అదేవిధంగా ప్రాబ్లం గురించి కొంచెం మాట్లాడాలి, అదేవిధంగా మీకు ఏదైనా తెలియని విషయాలు ఎలా అనేసి మనం ఒక ఫ్రెండ్లీగా మాట్లాడుకోవాలి అనుకున్న వాళ్ళు మన వాట్సాప్ నెంబర్లో సేవ్ చేసుకొని, సో ఏదైనా సందేహాలు ఉంటే వాయిస్ రికార్డింగ్ పంపించండి. ఇంకొకటి, మీరు చాలా ఛానల్స్, ఇలాంటి ఛానల్స్ వాటిని మీరు చూసే ఉంటారండి. అంటే డబ్బులు ఇలా ఎక్కువ మోతాదులో అడగడం, సో అవి కాకుండా సో మనం అదే అదే ఛానల్కి ఒక యాభై రూపాయలు పే చేసి సో నాతో మాట్లాడవచ్చు ఏదైనా సందేహాల గురించి, ఓకేనా. సో మన దగ్గర మెడిసిన్స్ అంటే మందులు ఏమీ అయితే దొరకవు చెట్ల గురించి. సో జస్ట్ దాని గురించి అర్థం మీ సమస్య ఏదైతే విని సో ఎక్కడ మీకు దొరుకుతుందని చెప్పడానికి ప్రయత్నం చేస్తాను అన్నమాట. అంటే మనకు తెలిసింది చెప్తాను, ఓకేనా. సో వీడియో మొత్తం చూడండి చివరి దాకా. సో మీకు నెంబర్ కంపల్సరీగా దొరుకుద్ది. సో ప్రతి ఒక్క వీడియోలో నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను. మీరు ఫోన్ చేస్తే మాత్రం కలవదు, సో ఎవరికో వెళ్ళిపోద్ది అన్నమాట. అంతకుముందు నేను చాలా నెంబర్లు అయితే ఇచ్చాను, సో అవి ఏమి పని చేయవు. ఇది మెయిన్, ఈరోజు ఈరోజు వీడియోలో ఇచ్చింది మెయిన్ అన్నమాట. అంతకుముందు ఇచ్చినవన్నీ సో ఒకవేళ మీరు వాట్సాప్లో లేదా ఏం చేసినా అది నాకైతే రాదు, ఫోన్ చేసినా నాకైతే రాదు. సో ఈ నెంబర్కి కూడా ఫోన్ అయితే రాదండి, ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఉంటుంది, ఓకేనా. సో వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అండి, సపోర్ట్ ఉంటుంది, ఓకేనా. సో ఫ్రెండ్స్, వీడియో లెంత్ అనేది చేయట్లేను, షార్ట్ చేస్తున్నాను, ఇంట్లో చేస్తున్నాను అనమాట. సో రెండు సంవత్సరాల క్రితం ఇదే రకంగా నేను చేసేవాడిని ఇక్కడ. సో మళ్ళీ ఇక్కడ కూర్చొని మళ్ళీ చేస్తున్నాను అనమాట. ఎందుకంటేనండి ఈరోజు టైం అనేది ఎక్కువైపోయింది బయట పని చేసేటప్పుడు, ఓకేనా. సో అది మనం బయట వెళ్ళడానికి సహకారం లేదన్నమాట. సో అందుకనే ఈ నిన్ననే దీని గురించి చెప్పాలనుకున్నాను, సీతాఫలకాయల గురించి. సో దీనికి ఒక మ్యాజిక్ అనేది ఉంటుందండి, సో మీరు తెలుసుకోండి. ఎందుకంటే సీజన్ కాబట్టి ఆ సీజన్లో మనం తింటే ఎటువంటి లాభాలు వస్తాయి మీకు తెలిసిపోద్ది. ఈ సీజన్ మీరు వాడండి, ఓకేనా. సో కొంచెం రోగస్తులు అంటే ఏదైనా సమస్య ఉన్న వాళ్ళు మాత్రం అతిగా తినకండి, సో ఓకేనా. అతిగా తింటే ఏమీ కాదు, కానీ కొంచెం జలుబు దగ్గుకి కొంచెం దారి తీస్తుంది అన్నమాట. సో ఎవరికైనా ఏరే ప్రాబ్లమ్స్ ఉన్న వారికి, మిగతా వాళ్ళకి చాలా చక్కగా ఉంటుంది అన్ని విధాలుగా. మీకు మోషన్స్ కానివ్వండి, సో ఇతర ఏదన్నా ఏ నరాల గురించి ఏదన్నా సరే కొంచెం బెనిఫిట్గా అయితే మీకైతే ఇది పండు ద్వారా ఉంటుంది. సో మరి ఈ సీజన్లో మనం తినాలి. మరి సీజన్ లేనప్పుడు ఇది సంవత్సరంలో ఇప్పుడు దాదాపు ఒక నెల నెల పదిహేను రోజులు ఉంటుందండి, ఆ తర్వాత ఉండదన్నమాట. సో దీని సీజన్ అనేది అయిపోద్ది అనమాట. సో అయిపోయిన తర్వాత దీన్ని యూజ్ చేయాలంటే ఎలా అనేసి ఈ వీడియో చెప్తాను. సో మరి సీతాఫలకాయలు పండు పండినాయి ఒక రకంగా తినొచ్చు, ఓకే, సో దీన్ని తింటే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. పండు పండింది. ఇంకొకటి మొన్న వీడియోలో చెప్పాను కదా నేను, దీన్ని సీతాఫల కాయల్ని మనం కాల్చుకొని తినొచ్చు. సో నాకు ఇది ఒకటే దొరికింది, ఇంకా రెండు మూడు దొరికిన తర్వాత ఖచ్చితంగా మీ ముందు ఆ ప్రక్రియ అనేది చేస్తానన్నమాట. సో కాల్చుకొని ఎలా తినాలి, ఏ రకంగా కాల్చుకోవాలి మనం ఈ సీతాఫల కాయల్ని. ఓకేనా? సీతాఫల కాయలు చెట్టు మొత్తం ఏ టు జెడ్ మన పనికి వస్తుంది. మన వీడియో చెప్పాను కదా, అన్ని సీతాఫలకాయల ఆకులు అనేది మన ఇంట్లో ఉంటే సో బ్రహ్మాండంగా ఏ కీటక అంటే చెడు పురుగులు, చెడు ఏదన్నా స్నేక్స్ కానివ్వండి, అంటే పాములు కానివ్వండి, తేళ్ళు, ఇవన్నీ దగ్గర రావు అన్నమాట. సో చూడండి, ఇంకొకటి సీతాఫలకాయల ఆ చెట్టు ఆకులను చూడండి మేడం, ఏ పురుగు ముట్టుకోదు. సో దాన్ని తినే ఒక ఒక పురుగు లింగన పురుగు మాత్రమే ఉంటుంది అన్నమాట. సో లింగన పురుగు కూడా లింగన పురుగు కూడా ఈ మధ్యకాలంలో ఏం తింటుందో ఏమో తెలియదు, అది కూడా ట్రెండ్ మార్చినాలి అనేసి నేను <laughs> అనుకుంటున్నాను. సో ఓకే, అంత చక్కగా ఉంటుంది అనమాట. సో ఓకే, సీతాఫల ఆకుల చెట్ల ఆకుల రసాన్ని మీరు కొంతమంది అడిగారు కదా నాకు, జుట్టు ఎలా పనిచేయాలి, మన జుట్టు పేలు కానివ్వండి, చుండ్రు కానివ్వండి, సో ఇవన్నీ ఉన్నప్పుడు ఏం చేయాలంటేనండి, సీతాఫల ఆకు తీసుకొచ్చి దాని రసం తీసేసి ఒక పసరు తీసేసి అందులో కొంచెం ఏదైతే మన పసుపు ఉంటుందో అది యాడ్ చేసుకొని మనం, లేకపోతే పసరుతో కాకుండా సో పసర్ని మనం నూనె లెక్క అద్దుకోవచ్చు. సో ఒక గంటన్నర తర్వాత మళ్ళీ స్నానం చేసుకోవచ్చు. లేదా మీరు సాయంత్రం పూట పడుకోబోయే ముందు సో అలా చేసుకొని నెత్తికి నూనె అద్దుకొని సో లేచి తెల్లారి శుభ్రంగా స్నానం చేస్తూ. ఇంకొకటి పద్ధతి ఏంటంటే సీతాఫలకాయల చెట్లు ఆకుల్ని మనం ఏదైతే మన గోరింటాకు నూరినట్టు నూరి సో తలకు పట్టించి ఒక గంట గంటన్నర తర్వాత అర్ధ గంట అయిన తర్వాత ఏ ఉంచితే జుట్టు కూడా ఈ మధ్యకాలంలో జుట్టు కూడా మంచి పోషకాహారాలు అందాక కొంత తెల్లబడిపోతున్నాయి అన్నమాట. సో నేను చిన్నగా ఎందుకు నేను మాట్లాడుతున్నాను అంటే చుట్టుపక్కల ఇబ్బందిగా ఉంటుంది. ఆల్రెడీ మీకు వాయిస్ అనేది వినిపిస్తున్నారు నాకు తెలిసి కదా, వినిపిస్తుంది అలా. అందుకని నేను మీకు తెలుసు కదా, జనాలు ఎవరైనా ఉంటే నాకు సిగ్గేస్తుందని. సో ఆ రకంగా అందరూ మేము చెప్పే టాపిక్ అలాంటిది అనమాట. ఓకేనా? మన ఏరియాదో అయితే మంచిగా ఇంద్రభయ అదిరభయ అని మాట్లాడుకుంటవచ్చు. సో ఓకే, సో సీతాఫల కాయల్లో సీజన్ అయిపోయినప్పుడు ఎలా చేయాలంటే ఈ సీతాఫల కాయల్లో గింజలు అనేది ఉంటాయండి. గింజలు నల్లగా ఉంటాయి. ఓకే, నల్లగా ఉన్న దాన్ని మనం కొంచెం ఉడకబెట్టాలి పాలలో. ఉడకబెట్టి పైన నల్ల గింజ తీసేసి లోపల తెల్లటి గుజ్జు అనేది ఉంటుంది, తెల్లటి ఇంకొక గింజ అనేది ఉంటుంది అన్నమాట. సో పై పొట్టు అనేది వెళ్ళిపోద్ది. సీతాఫలకాయల గింజల్లో నల్ల గింజలు ఉంటాయి. దాన్ని పాలలో ఏ పాలైనా పర్వాలేదు, అందులో ఉడకబెట్టి ఓకేనా, పాలలో ఉడకబెట్టి మళ్ళీ మనం బయటికి తీసి చల్లారిన తర్వాత ఆ గింజల నల్లటి పొట్టు అనేది తీసేయాలి మనం. తీసేసి లోపల తెల్లగా ఇంకొకటి ఉంటుంది. సో దాన్ని మనం నీడలో ఎండబెట్టుకొని పొడి చేసుకొని, ఓకేనా, పొడి కాకుండా లేదా మాత్రలు చిన్న చిన్న మాత్రలు మనం కుంకుడుకాయ గింజంత మాత్రలు చేసుకొని నిల్వ ఉంచుకోవచ్చు.
ఎప్పుడు నిల్వ ఉంచుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉంటుందండి సీతాఫల కాయలు. ఇప్పుడు ఇది నమ్మాలో వద్దా అనేసి ఒకటి మీకు తెలిసిపోద్ది అనమాట. ఇప్పుడు సీజన్ వస్తుంది కాబట్టి ఒకసారి మీరు సీతాఫల కాయల్ని రోజుకొకటినండి ఉదయం పూట తీసుకోండి పరిగడుపుని. నేను ఇది నేను ఖచ్చితంగా చెప్తున్నానండి, మీరు చేసి చూడండి. సో ఇది నిజమా కాదని మీకే తెలిసిపోద్ది ఒక ఐదు రోజుల్లోనే. సో ఎలానంటేనండి, ఒక సీతాఫల కాయలు తీసుకురండి, పచ్చి అయినా పర్వాలేదు, ఎక్కడైనా బయటికి వెళ్ళేటప్పుడు పచ్చి తీసుకొచ్చి అది ఒక నాలుగు రోజులు మగ్గినట్టయితే పండు బంతాయి. సో రోజుకొకటి ఉదయం పరిగడుపునే తినండి, పరిగడుపున తినండి. నెక్స్ట్ రోజు చూడండి మీ మీ అసలు మీ ఆరోగ్యం ఎలా ఉంటుందో నెక్స్ట్ రోజు చూడండి. అసలు మీకు మోషన్స్ అనేది ఎంత ఎంత ఫ్రీగా అవుతుందో, అదేవిధంగా మీకు ఎంత యాక్టివ్గా అవుతారో చాలా ఉంటాయండి. సీతాఫల చెట్టు కాయల వల్ల చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. సో సీజన్ అయిపోయిన తర్వాత కూడా ఈ ప్రక్రియ చేసుకోవచ్చు. అంటే సీజన్ అయిపోయిన తర్వాత మనం యూజ్ చేయాలంటే ఇంకా ఇప్పుడు సీతాఫల కాయలు మీరు తింటే ఒక పది రోజుల్లో రిజల్ట్ వచ్చింది అనుకోండి. ఏదైతే నేను కాయల గింజలను ఉడకబెట్టి దాంట్లో మనం ఏదైతే ఇంకొక గింజలు ఉంటాయో ఆ గింజల మనం ఏదైతే తయారు చేసుకొని ఏదైతే మాత్రలు అది యూజ్ చేస్తే మీకు ఐదు రోజుల్లోనే వస్తుంది రిజల్ట్, బ్రహ్మాండంగా ఉంటాయండి. ఓకేనా? సో సీతాఫల కాయను మీరు యూజ్ చేయండి. ఇది నిజమా కాదని తెలిసిపోవాలనుకుంటే ఒక ఐదు రోజులు యూజ్ చేయండి సీతాఫల పండ్లు. తెలిసిన తర్వాత మీ అంతకుముందు ఎలా డల్లుగా ఉన్నారు, ఆ తర్వాత ఎలా ఉన్నారు అనేసి మీకు తెలిసిపోద్ది. ఒకటేనండి, పొద్దున్నే పరిగడుపున తినాలి. తిన్న తర్వాత ఒక గంట దాకా మీది ఏది తినకండి. ఓకే, ఏది తినకండి. ఆ తర్వాత ఇష్టం వచ్చినట్టు తినవచ్చు. ఎందుకంటే ఇది డైరెక్ట్ అది సీతాఫల పండు తిన్నామనుకోండి మనం, డైరెక్ట్ మనకు ఎక్కడ వెళ్ళిపోవాలి, ఏది మిస్టేక్ ఉండకూడదు. సో మన కడుపులో ఏది ఉండకుండా డైరెక్ట్ అదే పండు తిన్నామనుకోండి, అదే అరిగిపోద్ది. అదే డైరెక్ట్ అరిగి డైరెక్ట్ మన శరీరంలో వెళ్ళిపోవాలి. అంటే మీ లోపల ఏవి ఉంటాయి కదా, సో ఇందులో వెళ్ళిపోవాలన్నమాట అది. ఓకేనా? అలా అలా అయితే ఉంటుంది అనమాట. సో ఓకేనా? సో సీతాఫలకాయల గురించి ఇంకా నెక్స్ట్ ఒక వీడియో చేస్తాను మీ ముందు కాల్చి. నేను చాలా రోజులు అయింది, దాదాపు పదిహేను పదహారు సంవత్సరాలు అవుతుందండి నేను అలా చేయక. సో మీకు కూడా తెలిసిపోద్ది అనమాట, సో ఎలా చేస్తే బాగుంటుంది అనేసి. ఓకేనా? ఇది ఇప్పుడు సీజన్ కాబట్టి సో మీరు ఎక్కడైనా దొరికిన అమ్మేవాళ్ళు ఉంటారండి. సో అక్కడ కాకుండా మీరు బయటికి వెళ్ళండి ఒకసారి. మీరు ఇప్పుడు ఇప్పుడు దసరా హాలిడేస్ కదా, సో మీరు దసరా కాకుండా మునుపు అంటే ఈ దసరా అయిపోయిన తర్వాత ఎవరైతే కొన్ని రోజుల తర్వాత వీడియో చూస్తున్నారో, సో నేను ఈ దసరా రోజు వీడియో చేస్తున్నాను కాబట్టి, సో మీరు కొన్ని రోజుల తర్వాత చూస్తున్నారు కాబట్టి, అంటే సీతాఫలకాయలు వచ్చే సీజన్లో నేను చేస్తున్నాను కాబట్టి, ఓకేనా, బయటికి వెళ్ళేటప్పుడు చూడండి కా సీతాఫల చెట్లు ఎక్కడైనా కనిపిస్తాయి కదా, చూసి మంచిగా బ్రహ్మాండంగా తెచ్చుకొని కాల్చుకొని తినొచ్చు, పండు పండించుకొని తినొచ్చు, బ్రహ్మాండంగా ఉంటాయండి. ఓకే, సో ఈ పండుని అప్పటి వారు బాగా తినేవారు వదలకుండా. ఎందుకు తినేవారంటే అసలు దీన్ని పండు పండింది లేదండి, నేను పచ్చి తెంపుకొచ్చాను. ఇంకా కానీ ఆ రోజులు అయితే పండు పండుతాయి. సో పండు పండినప్పుడు ఆ పండు కాయని అదేవిధంగా కాల్చిన కాయని రెండింటిని మీకు చూపిస్తాను అన్నమాట.
ఓకేనా ఫ్రెండ్స్, సీతాఫల కాయలు బాగా తినండి. ఓకేనా, బ్రహ్మాండంగా ఉంటుంది. ఓకే, ఒకవేళ మీకు సీతాఫల గింజల్ని పారేయకండి. ఓకే, ఎవరైనా పారేస్తే అది మీరు పెద్ద తప్పు చేసిన వారు అవుతారు. అప్పట్లో అలా పారేవేసే పారేసేవారు కాదు సీతాఫల కాయల గింజలు. ఎందుకంటే అది ఇప్పుడైతే మనకు అప్గ్రేడ్ హైబ్రిడ్ ఇవన్నీ దొరుకు దొరుకు ఉండొచ్చు కాయలు. ఓకేనా, కానీ నాటువి కావాలి అంటే ఒక ఒక ప్రదేశంలో కాచిన మొలిచిన చెట్టుకు కాయలు కాసి ఉండాలి. అంటే అది ప్యూర్ ఒరిజినల్ అన్నమాట. ఇప్పుడు మీరు మార్కెట్లో అమ్మే వాళ్ళు చూస్తున్నారు, అది నాకెందుకో అది రెండో రకం అనిపిస్తుంది. ఓకే, చెట్ల మీద ఉన్నాయి, అడవులలో ఉండే తీసుకురండి, యూజ్ చేయండి, ఫలితం ఐదు రోజుల్లోనే తెలిసిపోతుంది మీకు. గింజల్ని పారేయకండి, దాచిపెట్టండి. ఓకేనా, ఒకవేళ ఈ సీతాఫల పండు తిన్న తర్వాత ఐదు రోజులకి ఆ గింజలు అయితే ఏదైతే ఉన్నాయో దాచిపెడతారు కదా, అప్పుడే తెలిసిపోద్ది మీకు నిజంగా మనకి తయారు చేసుకోవాలా, దీనివల్ల మనకి ఏమైనా లాభం అవుతుందా లేదా అనేది అప్పుడే తెలిసిపోద్ది అనమాట. సో ఒకవేళ మీకు ఆ రిజల్ట్ రాకపోతే ఆ గింజలు పారేయండి, అది కూడా చెప్తున్నాను కదా. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి సీతాఫల పండ్లు మంచి బ్రహ్మాండంగా యూజ్ అవుతాయి. అప్పటి వారు బ్రహ్మాండంగా యూజ్ చేసేవారు, మీరు కూడా యూజ్ చేయండి, ఆరోగ్యంగా ఉండండి. ఓకేనా, సో లైక్ చేయకపోతే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఇప్పటిదాకా చూసి కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.